అందరికీ నమస్కారం. ఈ ఏబిఎన్ రాధాకృష్ణ లేకపోతే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అనే ఆయన ఒక రెండు కార్యక్రమాలు ఆయన స్వయంగా చేస్తాడు. ఒకటి ఏంటంటే కొత్త పలుకులు అని చెప్పి ఆయన ఆంధ్రజ్యోతిలో కాలం రాస్తాడు, అది టీవీలో కూడా వస్తుంది అనుకుంటాను. ఇంకోటి ఏంటంటే ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే అని చెప్పి ఈ రెండు కార్యక్రమాలు చేస్తాడు. ఆయన సీనియర్ జర్నలిస్ట్, కొంత ఎక్స్పెక్ట్ చేయగలడు జరుగుతున్నదే చరిత్రని ఇదంతా బ్యారేజ్ చేసుకుని భవిష్యత్తులో ఏం జరగబోతుంది అడిగారు. కాకపోతే ఏంటంటే ఆయన తెలుగుదేశం మీద ఉన్న విపరీతమైన మక్కువ, అంటే ఫస్ట్ ప్రతి వ్యక్తికి పిల్లల మీద మక్కువ ఉంటుంది, తర్వాత అసలు కంటే వడ్డీ ముద్దు అని చెప్పి మనవలో మనవరాల్లో పుట్టిన తర్వాత పిల్లల్ని పట్టించుకోం, ఆ మనవరాలను వాళ్ళనే మెళ్ళకి తెప్పించుకుని ఎన్ని చేస్తాం. అలాగా ఈయనకి ప్రారంభంలో పాత్రికేయుడిగా పనిచేసి ఆ పేపర్ మీద మక్కువ, ప్రేమ, అభిమానం అన్నీ కలిగి ఏదో విధంగా మరి అలాగా రకరకాల కామెంట్స్ వస్తాయి, వాటి గురించి పూర్తి డీటెయిల్స్ తెలియదు, కానీ మొత్తానికి ఆంధ్రజ్యోతి హస్తగతం చేసేసుకున్నాడు ఈయన. తర్వాత దమ్మున్న ఛానల్ అని చెప్పి ఏబిఎన్ ప్రారంభించాడు, అంతా బాగానే ఉంది. ఎట్లా చేసాడు ఏంటనేది స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, మనుగడ కోసం ఏ పనైనా చేసి ఏదో విధంగా ఎదుగుతూనే ముఖ్యం తప్ప ఈ కాలంలో నీతి నిజాయితీలు పట్టించుకున్నవాడు సర్వనాశనం అయిపోతాడు ఎవడైనా. కాబట్టి ఆయన్ని అన్యాయంగా సంక్రమించినా, అక్రమంగా, దుర్మార్గంగా ఏ విధంగా ఆయన హస్తగతం చేసుకున్నా ఏబిఎన్ అదే ఆయన హస్తగతం చేసుకున్నాడు, దానికి నేను ఏమీ కామెంట్ చేయట్లా. కాకపోతే తర్వాత తర్వాత తెలుగుదేశం పిచ్చలో పడిపోయాడు ఆయన. ఆ కుల పిచ్చ ఒకటి, ఆ పార్టీ పిచ్చ ఒకటి, ఆ రెండు పట్టుకుని ఆయన 24 గంటలు ఆ పార్టీకి సేవ చేసి చంద్రబాబు నాయుడికి, లోకేష్కి, రేపొద్దున లోకేష్ కొడుక్కి, వాళ్ళ మనవలకి, వీళ్ళందరికీ కూడా సేవ చేసి వాళ్ళని ఆకాశంలో నిలబెట్టాలి, వాళ్ళ తప్పులు ఏమైనా చేస్తుంటే ఇలా భుజం కాయాలి, 24 గంటలు ఆయన ప్రత్యర్థులు తిట్టాలి, అదే కార్యక్రమంలో ఏడుతున్నాడు ఆయన. ఏడుతున్నాడు అని చెప్పి ఎందుకంటున్నానంటే నీచానికైనా ఒక హద్దు ఉంటుంది, దుర్మార్గానికైనా, అసహ్యానికైనా, రోతకైనా, దేనికైనా ఒక హద్దు ఉంటుంది. మనం చేసింది ఎందుకంటే ఈయన అంటాడు, నిన్న ఆదివారం ఆంధ్ర ఇందులో కొత్త పలుకుల్లో ఏమంటాడంటే చంద్రబాబు నాయుడు వయసు అయిపోయింది, కృష్ణనామ అంటూ కూర్చోవచ్చు, అలా చావు కోరుకుంటున్నావు ఏంటని చెప్పి ఇతను అడుగుతున్నాడు. ఎవరిని? జగన్మోహన్ రెడ్డి గారిని. చావు కోరుకుంటాం కోరుకు కాదు, నిన్నైతే చావు కోరుకుంటాం కాదు, కానీ నీ పేపరు నీ రాతలు ఇవన్నీ మానుకోకపోతే ప్రజలు ఏం కోరుకుంటారు అనేది అయితే నీ విద్యతకే నువ్వే ఆలోచించుకో, చాలా మేధావి కాబట్టి. కాకపోతే ఏంటంటే ఈయన నేను రాసిన దాంట్లో ఎందుకు చిరాకు దొబ్బిందంటే, ఉమేష్ చంద్ర అనే ఆయన ఒక స్ట్రిక్ట్ ఐపీఎస్ ఆఫీసరు. ఆయన చంద్రబాబు నాయుడు గారు సరైన సెక్యూరిటీ ఇవ్వని కారణంగా ఆయన్ని అక్కడ నక్సలైట్లు చంపేశారు ఎస్ఆర్ నగర్లో అని చెప్పి అనుకుంటారు. మరి ఏది కరెక్టో ఏది కాదో అనేది ఒకటి మనసులో ఉన్న మాట మనం యాక్సెప్ట్ చేయడానికి, మనం ఊహించి చెప్పేయడానికి మనం ఏమి జాతకాలు చెప్పేవాళ్ళం కాదు, జాతకాలు తెలియదు.
ఎలాగా రాధాకృష్ణలాగా ఈయన ఏమంటాడంటే 1996 లోక్సభ ఎలక్షన్స్లో కడపకి ఎవరో ఉమేష్ చంద్ర గారు ఎస్పీగా ఉన్నాడు. అప్పుడు ఎన్నికలు పకడ్బందీగా నిర్వహించేలా చూడాలని ఆయన జిల్లా ఎస్పీ ఉమేష్ చంద్రను ఆదేశించారు. అప్పుడు ఎవరో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ఉమేష్ చంద్రను ఆదేశించారంట. అసలు ఉమేష్ చంద్ర అనేది ఒక జిల్లా ఎస్పీ, జిల్లా ఎస్పీ కాదు కదా, మొత్తం ఎంటైర్ స్టేట్లో ఉన్న ప్రభుత్వ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉంటుంది. ఈయన ఎలక్షన్గా అక్కడ ఉన్న ఎస్పీని ట్రాన్స్ఫర్ చేయటం కానీ కొత్త ఎస్పీని వేయటం కానీ ఏమీ ముఖ్యమంత్రి చేతుల్లో ఉండవు, అంటే చంద్రబాబు నాయుడు చేతుల్లో ఉండవు. అప్పుడు ఆయనే ముఖ్యమంత్రి. ఉమేష్ చంద్ర గారంట పులివెందులపై దృష్టి కేంద్రీకరించి రిగ్గింగ్ జరగకుండా కఠిన చర్యలు తీసుకున్నారు. మిగతా అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఎన్నికలు స్వేచ్ఛగా జరిగేలా ఏర్పాటు చేశారు. అంటే ఉమేష్ చంద్ర అనే ఆయన, అయ్యి బాబాయ్ మా చంద్రబాబు నాయుడు చెప్పాడు మా ఓడే అనే ఫీలింగ్తోనో ఏంటో మరి ఈయన వెళ్ళి పులివెందుల్లో పడుకున్నాడంట. అక్కడే మొహం కడిగి అక్కడే స్నానం చేసి పులివెందుల్లోనే ఉండి కడప పార్లమెంటు సెగ్మెంట్లు మిగతా సెగ్మెంట్లో కూడా జాగ్రత్తగా చూడరా జాగ్రత్తగా చూడరా అని చెప్పి ఇక్కడి నుంచే అడ్మినిస్ట్రేషన్ అంతా చేసి రిగ్గింగ్ అంతా ఆపేసాడంట ఉమేష్ చంద్ర గారు. ఆయన చాలా స్ట్రిక్ట్ ఆఫీసరు, గౌరవప్రదమైన ఆఫీసరు. ఆయన గురించి గతంలో కూడా ఒక వీడియో కూడా చేసి పెట్టాను. అంత నిబద్ధత గల వ్యక్తిని కూడా ఈరోజు నేను వాడేసుకుంటున్నాడు. ఎలా వాడేసుకుంటున్నాడంటే దీంతో మిగతా అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఎన్నికలు స్వేచ్ఛగా జరిగేలా ఏర్పాట్లు చేశారంట. దీంతో వైఎస్ రాజశేఖర రెడ్డి ఓడిపోయే పరిస్థితి ఏర్పడింది. చివరి నిమిషంలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు మనసు మార్చుకుని పులివెందుల్లో కాస్త చూచి చూడనట్టు, అంటే కొంచెం రిగ్గింగ్ చేసుకునేటట్టు వెళ్ళవలసిందిగా అధికారులు ఆదేశించారు. ఫలితంగా కేవలం 5,000 పైచిలకు ఓట్ల మెజార్టీతో ఆ ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి గట్టెక్కి పరువు దక్కించుకున్నారు. అదండి ఉమేష్ చంద్ర ఈయన కనుసన్నల్లో ఈయన చెప్పు చేతల్లో పనిచేశాడు. ఈయన స్ట్రిక్ట్గా ఉండి నువ్వు ఆపే అంటే ఆపేశాడు. తర్వాత వదిలేరా పోలే మనోడా కదా, మనోడంటే ఏంటి, నా సహచరుడే కదా, 78లో మేము కలిసి పోటీ చేసాం, ఒకే పార్టీలో మనం తిన్నాం, అందుకని చెప్పి అతను నాకు ఏదో మేలు చేశాడు, ఆడు గెలిస్తే గెలిచాడులే, పులివెందులో మన ఏదో ఓడిపోతే ఓడిపోయాడు మన పార్లమెంట్ అభ్యర్థి అని చెప్పి వాళ్ళ సొంత పార్లమెంట్ అభ్యర్థికి అతనే వెన్నుపోటు పొడిచి ఉమేష్ చంద్ర గారి ద్వారా అక్కడ రిగ్గింగ్ని ప్రత్యర్థి అయిన రాజశేఖర రెడ్డికి ప్రోత్సహించి రాజశేఖర రెడ్డి గెలిచే ఏర్పాట్లు చేశాడంటే ఈయన. అదండి ఆయన నిన్న చెప్పిన కొత్త పలుకు, ఇప్పుడు వరకు లేదు. ఇది భూప్రపంచంలో ఎవడైనా తెలుగు ప్రజలు బతుకుతున్న చోట ఈ భూమండలంలో ఎవడైనా నమ్ముతాడా? రాజశేఖర రెడ్డి ఓడిపోతానికి అవకాశం ఉన్న టైంలో ఇతనికి సంబంధించి బాగా బలమైన స్ట్రిక్ట్ ఆఫీసర్ ఉమేష్ చంద్ర గారు అక్కడ ఎస్పీగా ఉండగా రిగ్గింగ్ని అంత కట్టుదిట్టంగా రిగ్గింగ్ జరగకుండా అంత ప్రొటెక్షన్ ఏర్పాటు చేసిన టైంలో ఆయన రాజశేఖర రెడ్డి గెలవాలని చెప్పి చంద్రబాబు నాయుడు కోరుకున్నాడట.
ఎలక్షన్లు అన్నీ ఫ్రీగా వదిలేయండి, పోలీసు వాళ్ళు అందరూ పంపించేయండి, రాజశేఖర రెడ్డి వాళ్ళ మనుషులు గుద్దేసుకుంటారు అని ఈయన చెప్పాడంట. అందుకని రాజశేఖర రెడ్డి గెలిచాడంట. ఎంతకంటే అన్యాయం, ఎంతకంటే దారుణం, ఎంతకంటే బూతు, ఎంతకంటే అసహ్యం, అసభ్యం ఏమైనా ఉంటుందా రాధాకృష్ణ గారు? ఒకసారి ఆలోచించుకోండి. పాత్రికేయ వృత్తికి కళంకం కాదు, ఆ వృత్తిలోనే చెడపుట్టిన పుత్రికగా తయారవుతుంది ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. అది గమనించి ఇటువంటి చండాలమైన వార్తలు, ఎందుకంటే దాని మీద వివరణ ఇస్తానికి ఉమేష్ చంద్ర గారు లేరు, రాజశేఖర రెడ్డి లేరు. కాకపోతే మీకు ఏంటంటే చిన్న అవకాశం, చంద్రబాబు నాయుడు చేత కానీ లోకేష్ చేత కానీ ఇతను చెప్పింది కరెక్టే, ఆ రోజు మా పార్టీ ఓడి ఓడించేసుకున్నాం మేము, కావాలని నేనే ఓడించి రాజశేఖర రెడ్డి గెలుస్తాను కృషి చేశాను అని చెప్పి కడపకు సంబంధించిన తెలుగుదేశం నాయకుడు ఒక్కడి చేత చెప్పించండి. నాలాంటి వైఎస్ఆర్ మీద అభిమానం ఉన్న వ్యక్తులందరూ కూడా తెలుగుదేశంలోకి వచ్చేస్తాం, ఇంత నిజాయితీ కలిగిన చంద్రబాబు నాయకత్వంలోకి వచ్చేస్తాం. ఉంటాను, నమస్కారం. రామాంతరావు, జై హింద్.